నమస్తే అండి, నేను జొన్న పిండి రోటి చేయబోతున్నాను. దీంట్లో సజ్జలు కూడా పిండి కూడా రెండు కలుపుకొని మిక్సీ జొన్న పిండి సజ్జల పిండి మర్ర పట్టించుకున్నానండి, శుభ్రం కడిగేసుకొని. ఇప్పుడు రోటి చేయబోతున్నాను. కొంచెం గోరెచ్చటి నీళ్లు పోసుకోవాలండి కలిపేటప్పుడు, అప్పుడు కొంచెం జిగురు వస్తుందండి. ఇందాక కొంచెం డిప్ చేశానండి. అది మనకి రొట్టికి వచ్చేటట్టుగా కలుపుకోవాలి, కొంచెం టైం పడుతుందండి. కొంచెం ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి ఇట్లా. అప్పుడు రోటీలు బాగా పొంగుతాయండి, మనకి మెత్తగా సాఫ్ట్గా వస్తాయి చేసుకుంటే. ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కువగా నూనె అనేది వాడకూడదు అంటున్నారు కదా డాక్టర్లు, అందుకని ఆయిల్ వేయకుండా చేసుకుంటానండి నేను పులకాల్లాగా. అసలు ఆయిల్ అనేది వేయనండి, రోటి మీద కూడా వేయను, పిండిలో కూడా కలపనండి. ఇట్లా సాఫ్ట్గా ఉండాలండి. ఇట్లా వచ్చినప్పుడు ఉండలు ఇట్లా చుట్టుకోవాలండి. చుట్టుకొని ఇట్లా చిన్న చిన్నలాగా చేసుకోవాలండి. ఇట్లా పిండిలో అద్దుకుంటే త్వరగా అయిపోతుందండి. ఇట్లా పెట్టుకోవాలి. వేడి నీళ్ళు కలిపాం కదండి, సాఫ్ట్గా ఉంటాయి, పిండి కూడా చక్కగా కలిసిపోద్ది.
ఇలా మనం రొట్టెలు పూరి కర్రతో కూడా చేసుకోవచ్చండి. జొన్న రొట్టెలు పిండి కలుపుకునే విధానంగా కలుపుకొని ఇట్లా చేసుకోవచ్చు, చేత్తోనే కాదు. ఇట్లా పలసగా కూడా చేసుకోవచ్చండి మనం. కొంత త్వరగా అయిపోద్ది, పలసగా చేస్తే త్వరగా కాల్చుకోవచ్చు. కొంచెం కిప్ చేశానండి, ఇన్ని రోట్లు చేసుకోవాలి కదా, అందుకని చేయటం ఇట్లా చూపించటం ఈజీయే కానీ చేయటం కొంచెం కష్టమేనండి. రోటీలు అంటే చపాతీలు అయితే గబగబ చేసుకోవచ్చండి, జొన్న రొట్టెలు కదా కొంచెం లేట్ అవుతుంది, అందరికి కుదరదండి జొన్న రొట్టెలు చేసుకోవాలంటే. ఇట్లా చేసేటప్పుడు జొన్న రొట్టెలు చేసేటప్పుడు ఇట్లా పగుళ్ళు వస్తాయి, అదే చపాతీకి అయితే రాదు, బాగా సాగుద్ది అనమాట చక్కగా నీట్గా. కానీ దానికంటే ఇదే ఆరోగ్యానికి జొన్న రొట్టెలు మంచిది. అందుకని మేము జొన్న రొట్టెలే ఎక్కువ వాడుకుంటూ ఉంటాం, రోజు రోజు డైలీ చేసుకుంటామండి, మా ఇంట్లో అందరం తింటాం. ఇది కొంచెం ఇట్లా వాడేటప్పటికి పులకాలు వేసుకునే దాని మీద వేసుకోవచ్చు, తొందరగా అయిపోద్ది మనకి ఈజీ పద్ధతిలో. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా దీని మీద వేసుకోవాలండి, తొందరగా అవుద్ది మనకి. ఇంకో దీని మీద వేస్తున్నానండి. ఇట్లా చూడండి ఎట్లా పొంగుతున్నాయో, ఇట్లా వేసుకోవాలండి.
లైక్ కొట్టండి. రొట్టి ఇష్టపడే వాళ్ళు ఎవరో లైక్ కొట్టేసేయండి. ఆనందంగా ఎంజాయ్ చేసి తినండి మీరు కూడా చేసుకొని. ఆదివారం చికెను, మటను, బోటి అన్ని ఫ్రెష్గా తెచ్చుకొని ఏది ఇష్టం ఉంటే అది వండుకోవచ్చండి. రోటీ ఉండాలి, ముఖ్యంగా రోటీ ఉంటేనే బాగుంటుంది. అన్ని రో అన్ని రోటీలు బాగుండవు కూరల మీద, జొన్న రొట్టెలే బాగుంటాయండి. చపాతీలు ఎప్పుడు తింటానే ఉంటాం కదా. రెండు నిమిషాలు ఇట్లా కాల్చుకోవాలండి. అర్థం కాకపోతే కామెంట్ పెట్టండి, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి చూసినందుకు.